సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? మీ ప్రార్థనా జీవితం, దేవుని వాక్య ధ్యానం, ఆత్మీయ యాత్ర ఎలా కొనసాగుతూ ఉంది? 2023 సంవత్సరం ముగింపులో 2024 సంవత్సరం జనవరి 1వ తారీఖున ఎన్నో తీర్మానాలు చేసుకొని రోజుకొచ్చి ఇన్ని గంటలు ప్రార్థన చేసుకుంటాను, రోజుకొచ్చి ఇన్ని అధ్యాయాలు చదువుకుంటాను అని యేసయ్య దగ్గర తీర్మానం చేసుకున్నారు కదా. మీ తీర్మానాలు ఎలా సాగుతూ ఉన్నాయి? ఎస్, గత శనివారం ఇదే ప్రశ్న నేను అడిగాను. మీ ప్రార్థన జీవితం ఎలా ఉంది, ఎలా దేవుని వాక్యాన్ని చదువుతున్నారు అని అంటే, గత శనివారం కామెంట్ బాక్స్లో కొన్ని పదుల సంఖ్యలో ప్రజలు, అయ్యా చక్కగా ప్రతిరోజు దేవుని వాక్యం చదువుకుంటా ఉన్నాం, అట్ that same time రోజుకొచ్చి 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, దినానికి వచ్చి 2-3 గంటల ప్రార్థనలు గడుపుతున్నామని ఎంతోమంది బిడ్డలు కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేశారు. నిజంగా అలాంటి భక్తి కలిగిన బిడ్డలందరిని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. మీ ప్రార్థన జీవితం పురికొల్పబడటానికి మీరు వారికి లాగా, అలాగని మీరు చదవట్లేదని కాదు, ప్రార్థన చేయట్లేదని కాదు, మీ ఇన్స్పిరేషన్ కోసం కొంతమంది బిడ్డలు వాళ్ళు పెట్టిన కామెంట్స్ మీకు చదివి వినిపిస్తాను. ఆ బిడ్డలు పెట్టిన కామెంట్స్ని బట్టి నిజంగా నా హృదయం ఉప్పొంగిపోతూ వచ్చింది. వారిలో ప్రప్రథమంగా ప్రేమ స్వరూప, జాల ప్రేమ స్వరూప అమ్మ, ప్రైజ్ the lord. మీరు బ్రదరు మరి సిస్టరు, మ్యాక్సిమం సిస్టరే అయి ఉండొచ్చు. ఆ సిస్టర్ అంటారు, ప్రతిరోజు కీర్తనలు 119 3 సార్లు మోకాళ్ళ మీద ఉండి చదవటానికి దేవుడు నా పట్ల కృప చూపిస్తున్నాడు. 119వ కీర్తన రోజుకొచ్చి 3 మార్లు, అది కూడా ఎలా చదువుతుందట జాషువా? మోకాళ్ళ మీద ఉండి. ఓకే అయ్యగారు, ఇప్పటికీ 20 అధ్యాయాలు చదివాను. ఐజక్కన నువ్వెన్ని అధ్యాయాలు చదివావు?
ఈ చెల్లి 20 అధ్యాయాలు చదివి పూర్తి చేసిందట ఇప్పటికీ. అలాగే అయ్యగారు, నా ప్రార్థనా జీవితం ఇలా ఉంటుంది. మార్నింగ్ 3 గంటల నుంచి 5 గంటల వరకు ఒక 2 గంటలు ప్రార్థన చేసుకుంటాను. మధ్యాహ్నం 11 నుంచి 12:30 వరకు గంటన్నర ప్రార్థన చేసుకుంటాను. ఈవినింగ్ 3 గంటల నుంచి 5 గంటల వరకు ఇది నా ప్రార్థన సమయం. ప్రైజ్ లార్డ్ తల్లి. అంటే ఆల్మోస్ట్ ఒక రోజుకొచ్చి 5.5 అవర్స్ ప్రేయర్లో గడుపుతూ ఉంది. 3 to 5, మరలా ఈవినింగ్ 3 to 5, మధ్యాహ్నం 11 to 12:30. Thank you మా ప్రేమ స్వరూప. దేవుడు నిన్ను ఆశీర్వదించి నిజంగా నీ ప్రార్థన జీవితం, వాక్య ధ్యానం, నీ భక్తి జీవితాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఆ సహోదరి మాత్రమే కాదు, ఆ సహోదరితో పాటు ఇంకా అనేక మంది. వర 574 30 అధ్యాయాలు ఇప్పటికి చదివాను అయ్యగారు. గంట సేపు ప్రేయర్ చేస్తున్నాను అయ్యగారు. 40 నిమిషాల సేపు వర్షిప్ చేస్తున్నాను. మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఎప్పటికి 30 అధ్యాయాలు చదివాడటన్నా. Thank you తమ్ముడు, తమ్ముడు sister, whoever maybe, thank you. గంట సేపు ప్రార్థన, 40 నిమిషాలు వర్షిప్. Thank you. అలాగే రామచంద్రరావు రోజుకు 3 అధ్యాయాలు చొప్పున ఇప్పటికి 18 అధ్యాయాలు చదివానయ్యా. ప్రతిరోజు గంట అటు ఇటుగా ప్రార్థన క్రమముగా ప్రార్థన చేయటం జరుగుతుంది. అలాగే ఉదయకాలం రాత్రికాలం పండుకునే ముందు మీ వాక్యం విన్నాకే, ఉదయం రాత్రి మీ వాక్యం వినటంతోనే మా ఉదయం ప్రారంభమవుతుంది. మీ వాక్యం వినటంతోనే మా దినం ముగించబడుతుంది. Thank you Ramachandra garu, thank you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. Thank you. అలాగే మరొక వ్యక్తి, రోజు 10 అధ్యాయాలు చదువుతున్నానన్న, 2.5 గంటలు ప్రార్థన చేస్తున్నాను. బా, ఒక్క రోజుకొచ్చి
10 అధ్యాయం.
10 అధ్యాయాలు. మీరు ఎన్ని అధ్యాయాలు చదువుతున్నారు?
2 గంటలు, 3
ఈయన 10 అధ్యాయాలంట. మరి నా పక్కనున్న మీరు ఎన్ని అధ్యాయాలు చదవాలి?
3 గంటలు ప్రేయర్ చేస్తున్నాం, 3 అధ్యాయాలు చదువుతున్నాం,
రోజుకొచ్చి 3 గంటలు ప్రార్థన.
5 గంటలు ప్రార్థన.
Praise the Lord.
Danny కూడా
Danny కూడా thank you Danny, thank you. రోజుకొచ్చి 5 గంటలు ప్రార్థన.
5 గంటల ప్రార్థన, 5 గంటలు.
Very good.
మేము మాతో ఉన్న ప్రేయర్ టవర్స్లో ఒక 6 ఉన్నారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు, సాయంత్రం 7 నుంచి 9 గంటల వరకు వ్యక్తిగతంగా మా గృహాల్లో 1 గంట గంటన్నర ప్రార్థన, ఉదయకాల సమయం 5 గంటల ప్రార్థన.
అంటే రోజుకొచ్చి కమ్సే కమ్ 5 నుంచి 6 గంటల ప్రార్థన.
5, 5కు తగ్గదు.
బా, Praise the Lord.
ఇప్పుడు ప్రార్థన చేస్తారు మా ప్రేయర్ టీం ఆల్రెడీ ప్రార్థన రూపకంలో.
Amen. Very good. Praise the Lord. అట్లా ఉండాలా, నాతో పాటు ఉండేవాళ్ళు అట్లా ఉండాలా. మీరు అట్లా ప్రార్థన చేస్తేనే మీ ప్రార్థన బలం ద్వారా దేవుడు మమ్మల్ని ఇంకా రెట్టింపు అభిషేకంతో రేపుతూ ఉంటాడు. ఆ న్యూజిలాండ్ నుంచి ఒక 3-4 ఫ్యామిలీస్ చూస్తారు. వాళ్ళు ప్రతిరోజు అన్న ప్రైజ్ లార్డ్ అన్న అని చెప్తా ఉంటారు. తమ్ముడు లక్ష్మణరావు గారు thank you. దేవుడు మిమ్మను కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి వర్ధిల్ల చేయునుగాక. Thank you. మంచిది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుదాం. మనం ఆరాధించే దేవుడు మనం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళేవాడు. ఏ స్థితికి?
ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి.
2023లో నువ్వే స్థితిలో ఉన్నావో, ఈరోజు ఉదయం వాక్యం వింటుండగా ఏ స్థితిలో నువ్వు బ్రతుకుతున్నావో, రాగల ఈ సంవత్సరం, రాగల దినాల్లో అదే స్థితిలో నిన్ను ఉంచాలని దేవుడు ఆశపట్టలేదు. అలాగని ఉన్న స్థితి కంటే తక్కువ స్థితికి నిన్ను తీసుకుని వెళ్ళే దేవుడు కాదు. నీ పట్ల దేవుని కొన్న ప్రణాళిక, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులారా, మనందరి పట్ల దేవుని కొన్న ప్రణాళిక మన ఉన్న స్థితి కంటే ఈ 2024 ఉన్నత స్థితికి దేవుడు మనల్ని తోడుకొని వెళ్ళునుగాక.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన ఆ ఉన్నత స్థితికి దేవుడు మనల్ని తోడుకొని వెళ్ళాలి అంటే ఏం చేయాలి? ఇప్పటికి 3 విషయాలు విన్నాం. ఈరోజు 4వ విషయాన్ని ధ్యానించుదాం. చూడండి అందరూ, యోబు గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనం నుంచి 11వ వచనం వరకు చదువుకుందాం.
శ్రమ ధూళిలో నుండి పుట్టదు,
శ్రమ ధూళిలో నుండి పుట్టదు,
బాధ భూమిలో నుండి మొలవదు, నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవముకే పుట్టుచున్నారు.
మొలవదు. నరులు శ్రమానుభవానికే పుట్టుచున్నారు.
అయితే నేను దేవుని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యములు అప్పగించుదును.
ఆమేన్.
ఆయన పరిశోధించని జాలని మహాకార్యములను,
ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను
మహాకార్యములను
లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు.
లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయువాడు.
ఆయన భూమి మీద వర్షమును కుమ్మరించువాడును, పొలము మీద నీళ్లు ప్రవహింపజేయువాడు. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును,
అట్లు ఆయన దీనులను
ఉన్నత
ఉన్నత స్థలములలో
ఉన్నత
స్థలములలో ఉంచును,
నుంచును.
స్థలములో నుంచును.
దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును.
ఆమేన్. ఈ ఉదయకాలం దేవుని వాక్యం వింటున్న దైవ ప్రజలరా, దీనులను ఉన్నత స్థలానికి లేవనెత్తే దేవుడు ఈ ఉదయకాలం వాక్యం వింటున్న మిమ్మలను మీ కుటుంబాలను యేసు నామం పేరిట ఉన్నత స్థలానికి లేవనెత్తునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థానానికి ప్రభు తోడుకొని వెళ్ళునుగాక.
ఉన్నత ఆమేన్.
ఈ గడియలో ఏ బిడ్డలు దుఃఖపడుతున్నారో, ఏ బిడ్డలు బాధను అనుభవిస్తున్నారో, అయ్యో నా బ్రతికేంటి ఎలా అయిపోయిందని ఏ తల్లి చెల్లి కన్నీళ్లు కారుస్తున్నారో, ఏ తండ్రి ఏ తమ్ముడు దుఃఖపడుతూ మనోవేదనతో అల్లాడిపోతున్నారో, యేసు నామం పేరిట దుఃఖపడుతున్న నిన్ను నా దేవుడు క్షేమస్థితికి లేవనెత్తునుగాక.
ఆమేన్.
ఈరోజే దేవుడు ఆ కార్యం చెయ్యునుగాక.
ఆమేన్.
అయితే దేవుడు అలాంటి కార్యాలు చేయాలంటే మనం ఏం చేయాలి? ఇక్కడ యోబు గ్రంథంలో రాయబడిన మాటలు బహు విచిత్రమైన మాటలు. విచిత్రమైన మాటలే కాదు, యథార్థమైనటువంటి మాటలు.
అర్థమైన
దేవుని మాటలు విచిత్రమైనవే కాదు, యథార్థత.
ఉన్నతమైన
ఆ మాటల్లో యథార్థత ఉంటుంది. ఏంటా యథార్థత? ఇక్కడ భక్తుడు అంటాడు, శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు,
పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు, నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు
నిప్పురవ్వలు పైకి ఎగురున్నట్లు.
నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు.
నరులు ఎందుకు పుడుతున్నారట యాసిన్ భాయ్?
శ్రమానుభవం నాకు
శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. ఈ మాట కాస్తంత బాధ అనిపిస్తుంది. ఎంత బాధ అన్నా మాట వాస్తవమే. ఏంటి, నరులు పుడతా ఉంటే ఎందుకు పుడుతున్నారంట?
శ్రమలు అనుభవించి
ఏదో దేశాన్ని ఉద్ధరించడానికి కాదు, లేదా ఏదో గొప్ప కార్యాలు చేయటానికి కాదు. వాక్యం ఏమంటుందంటే నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు అంటాడు.
పుట్టుచున్నారు.
ఏమంటాడు ఇక్కడ? బాధ భూమిలో నుండి మొలవదు, శ్రమ ధూళిలో నుండి రాదు. మరి ఈ బాధ శ్రమ ఎక్కడ పుడుతుంది? నరుని హృదయంలో నుంచే పుడుతుంది.
హృదయంలోనే పుడుతుంది.
అందుకని చాలాసార్లు మనం అంటాం కదా, ఎవరైనా బాధల పాలైపోతే, ఒరే కష్టాలు బాధలు మనుషులకు రాకపోతే మానులకు వస్తాయిరా అని అంటాం కదా.
మానులకు వస్తాయా?
ఏమంటాం చెప్పండి? అయితే కన్నా మన తెలంగాణలో ఏమంటారు ఈ మాట అనరా? కష్టాలు మనుషులకు రాకపోతే మానులకు వస్తాయా, గొడ్లకు వస్తాయా, గోదకు వస్తుందా అని అంటా ఉంటారు కదా.
మనుషులకు రాకపోతే మానులకు వస్తాయి, మానులకు వస్తాయా?
దైవజనమ, నిప్పురవ్వలు టప్ అని పైకి ఎగురుతాయి అనేది ఎంత వాస్తవమో, తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తాడు అనేది ఎంత ఖచ్చితమో, పడమటి దిక్కున సూర్యుడు అస్తమిస్తాడు అనేది ఎంత వాస్తవమో, భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనుష్యుడు ఏదో ఒక బాధ చేత, ఏదో ఒక శ్రమ చేత, ఏదో ఒక కష్టం చేత నలగగొట్టబడుతున్న వాడే ప్రతి మనిషి.
అస్తమిస్తుంది. అంత వాస్తవము. ప్రతి మనుషుడు శ్రమ అనుభవిస్తూ పడుచున్నారు.
చూడండి, మిమ్మల్ని అడుగుతా, ఏమనుకోవద్దు, కింద కామెంట్ బాక్స్లో రాయండి, అయ్యగారు నాకు ఏ కష్టం లేదయ్యా, నా జీవితం అంతా 30 పువ్వులు 60 కాయలు. అదే 3 పువ్వులు 6 కాయలు అంటారు కదా, 3 పువ్వులు 6 కాయల్లాగా ఉంది, నాకు ఏ బాధ లేదయ్యా అని మీలో ఎవరైనా చెప్తే కామెంట్ బాక్స్ రాయండి, కామెంట్లో రాయండి. లాజరన్నా మిమ్మల్ని అడుగుతున్నాను, మీ బ్రతుకులో అసలు మీకంటూ ఏ బాధలు లేవా?
నలగొట్టబడిన దినములు ఎన్నో ఉన్నాయి.
ఉన్నాయా? మిమ్మల్ని అడుగుతా, ఏ బాధ మీకు లేదా?
ప్రభువుని కలిగి
కార్లు ఉండొచ్చు, కార్లు ఉండొచ్చు, ఆస్తిపాస్తులు ఉండొచ్చు, పిల్లలు ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తూ ఉండి ఉండొచ్చు. ఇవన్నీ ఉన్నా మీకు ఏ బాధలు లేవా?
ఉన్నాయన్న.
చూడండి, బాధ లేనటువంటి నరుడు భూమి మీద లేడు.
ఎవరు లేరు.
దైవజనమా, అయితే యోబు ఇక్కడ అంటాడు, శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మలవదు, నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు అంటాడు.
ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు.
వినారా ఈ మాట? అయితే ఇక్కడ యోబు ఏమంటాడంటే, నరులందరికీ వచ్చినట్లుగా నాకు కూడా శ్రమలు వచ్చాయ్యా.
శ్రమలు వచ్చినాయి,
యోబుకు రాలేదా? నరులందరికీ బాధ వచ్చినట్లుగానే నాకు కూడా బాధ వచ్చిందయ్యా.
వచ్చినాయి.
మరి బాధ వస్తే ఏం చేసావు? యోబు అక్కడ
అయితే నేను దేవుని
అది అసలు క్రైస్తవ జీవితానికి కీవర్డ్. ఇది గనక నువ్వు చేయగలిగితే దుఃఖపడుతున్న నిన్ను క్షేమస్థితికి దేవుడు లేవనెత్తునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఉన్న స్థితిలో నుండి, ఇప్పుడు నువ్వు ఉన్న స్థితి బాధలతో నిండిన స్థితి, ఇప్పుడు నువ్వు ఉన్న స్థితి శ్రమలతో నిండిన స్థితి, ఇప్పుడు నీ ఉన్న స్థితి దుఃఖంతో నిండిన స్థితి.
బాధ.
ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క పని మీరు చేయగలిగితే ఉన్న స్థితిలో నుండి లేవనెత్తి ఉన్నత స్థితికి దేవుడు తీసుకుని వెళ్ళును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. అయితే ఏం చేశాడు?
అయితే నేను దేవునిని ఆశ్రయించుదును.
అది అన్న విన్నారా? అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించుదును. యోబు భక్తుడు ఇక్కడ మాట్లాడుతున్న ఒక అద్భుతమైనటువంటి మాట చదవండి.
అయితే నేను దేవుని ఆశ్రయించుదును,
అయితే నేను దేవునిని ఆశ్రయించుదును.
దేవునికే నా వ్యాజ్యమును అప్పగించుదును.
చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడు? ఎంత అద్భుతమైన మాట. అయితే
అయితే నేను దేవుని ఆశ్రయించుదును.
ఎవరిని ఆశ్రయిస్తానంటున్నాడు?
దేవుని
కీర్తనలో రాసింది కదా, మనుషులను ఆశ్రయించుట వ్యర్థం, రాజులను నమ్ముకొనుట వ్యర్థం,
రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు.
నరునికి మేలు అంటాడు కదా. దైవజనమా, ఒక శుభవార్త. నీ బ్రతుకు దినాల్లో ఆయా సందర్భాల్లో శ్రమలు, కష్టాలు, బాధలు ప్రతి మనిషికి వస్తాయి. కానీ ఒక మాట, జీవితంలో ఏ మనిషిని ఆశ్రయించుకో, ఏ మనిషికి నీ ఇంటి విషయాలు, నీ గుండె చప్పుడు తొందరపడి చెప్పుకోవటానికి ఇష్టపడకు. నీ గుండెల్లో ఉన్న దుఃఖాన్ని కొట్టివేసే, నీ హృదయానికి కలిగిన గాయాన్ని మాన్పే ఆ దేవుణ్ణి నీ బ్రతుకులో నువ్వు ఆశ్రయించి, యోబు భక్తుడు అంటాడు, అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించుదును, నా వేద్యమును.
మంచి దేవునికే నా వ్యాజ్యమును అప్పగించుదును.
ఏం చేస్తాడట?
దేవునికి వేద్యాన్ని అప్పగించు.
వ్యాజ్యము, బాధలు,
వేద్యం అంటే వివాదాలు, వేద్యం.
సమస్యలు,
ఇద్దరి మధ్యలో ఒక సమస్య ఉంది, కలహం ఉంది.
కలహములు,
నా వేద్యం అంతా ఎవరికి అప్పగిస్తానంటాడు?
దేవునికి.
నా వేద్యాన్ని యెహోవాకే అప్పగిస్తానంటాడు. ఈ వాక్యం వింటున్న దైవజనమా, నువ్వే బాధలో ఉన్నా, ఒక అన్నయ్యగా చెప్తున్నాను, ఒక ఆత్మీయ తండ్రిగా చెప్తున్నాను, ఏ కష్టంలో నువ్వు ఉన్నా, అది నీ గుండెను పట్టి పిండి, నువ్వు బ్రతికే కంటే నువ్వు చావరా, ఎందుకురా నువ్వు బ్రతుకుతున్నావు, బాధ నిన్ను భయపెడుతుందా, ఎందుకమ్మా ఇంకా నువ్వు బ్రతుకుతున్నావు, మంచి రోజులు వస్తాయి అనుకుంటున్నావా, ఎంత ప్రార్థన చేసినా నీ బ్రతికింతే, ఎంత ఏడ్చినా నీ బ్రతికింతే, ఇంటిల్లపాది కష్టపడి పనిచేసినా నీ బ్రతుకంత అప్పులతోనే ఉంటుంది, ఏ మీ స్థితిలే మారో అని సాతాను భయపెడుతూ మరొక వైపు కూడా సైతాను గాడు అని ఉంటాడు.
అమ్మా ఉన్నావో పిండించేసి నీ బతుకు
ఇలాంటి మాటలు ఎన్ని లేదు. సంవత్సరాలు తరబడిపోతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి కానీ నీ తలరాత మారలేదుగా, సంవత్సరాలు మారుతున్నాయి కానీ నీ బ్రతుకు మారలేదు కదా అని సైతానుగాడు నీ గుండెల్లో భయాన్ని పుట్టించి చావు చావు చావని చావు వైపు సైతాన్ని నేను తీసుకొని వెళ్తున్నాడా?
నీ బతుకు భయాన్ని తీసుకుని వెళ్తుంటారు.
ఈ వాక్యం వింటున్న చెల్లి, నీ గుండెల్లో ఎంత వేదనున్నా నీ వేద్యాన్ని దేవునికి అప్పగించు, నీ దేవుణ్ణి ఆశ్రయించు.
ఆమేన్.
కీర్తనకర్త అంటాడు కదా, ఆపత్కాలమున నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు అంటాడు కదా.
మొరపెట్టు విడిపించదు, మహిమపరచదు,
ఈ వాక్యం వింటున్న దైవజనమా, ఏ వేద్యం కలిగి నువ్వు బ్రతుకుతున్నా, ఏ బాధల వలయంలో చిక్కుకున్నా, యోబులాగా ఈ మాట మాట్లాడు. ఏమని? అయితే నేను యెహోవాను ఆశ్రయించుదును, నా వేద్యమును ఆయనకే అప్పగిస్తాను, నా వేద్యాన్ని ఆయనకే అప్పగిస్తాను.
ఆశ్రయించదు, ఆయనకు ఆయనకి
నీ వేద్యాన్ని దేవునికి అప్పగిస్తే నీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? లెక్కలేనన్ని అద్భుతాలు, పరిశోధింపజాలని మహాకార్యాలు దేవుడు జరిగించునుగాక.
నేను పక్షమా మహాకార్యం. ఆమేన్.
నీవు అప్పగించాలే కానీ ఈ దేవుడు ఎవరో తెలుసా?
అప్పగించాలి,
పరిశోధింపజాలని మహాకార్యాలు. ఏ కార్యాలు
పరిశోధింపజాలని మహాకార్యాలు,
పరిశోధింపజాలని
అంటే ఈ అద్భుతం ఎలా జరిగింది, ఈ ఆశ్చర్యం ఎలా జరిగింది, వివరించటానికి నీకు మాటలు అందని రీతిలో పరిశోధింపజాలని మహాకార్యాలు చేయగలిగేవాడు నీవు ఆరాధించే యేసుక్రీస్తు ప్రభువారు.
ఎలా సరి ఊహించాలి రా నువ్వు ఆరాధించు. ఆమేన్.
లెక్కలేనన్ని అద్భుతాలు, ఒకటి రెండు కాదు, ఎన్ని లెక్కలేనన్ని అద్భుతాలు.
కాదు, లెక్కలేనని ఊహ కందని
ఆయన చేసే అద్భుతం ఏంటో తెలుసా? నీవు ఉన్న స్థితి నుండి అట్లు దీనులను లేవనెత్తి ఉన్నత స్థలానికి తీసుకెళ్తాడట, దుఃఖపడు వారిని క్షేమస్థితికి తీసుకొని వెళ్తాడట.
లేవనెత్తి ఆమేన్.
అయితే నీవేం చేయాలో తెలుసా? నీ వేద్యమంతా ప్రభువుకు అప్పగించు. ఏమంటావు? ప్రభువా, మీరు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదయ్యా.
నా బాధలు నాకు ఎవ్వరు లేరయ్యా, నీవే నాకు
అమ్మా నా వైపు చూడరా ప్రభా, నీవు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదయ్యా.
లేరయ్యా,
నీవు ముఖం చాటేస్తే నేను బ్రతకలేను అయ్యా, నీవు ముఖం చాటేస్తే నేను బ్రతకలేనయ్యా.
నేనేమైపోతాను. అవునయ్యా,
నాకున్న ఒకే ఒక్క దిక్కు, నాకు ఉన్న ఒకే ఒక్క ఆధారం, నాకున్న ఒకే ఒక్క దిశ నీవు ఒక్కడివే ప్రభా.
ఆధారం నీవే. అవునయ్యా, నీవే.
నన్ను విడిచిపెట్టొద్దు యేసయ్యా అని యేసయ్య పాదాల మీద పడి, అయ్యా నువ్వు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదయ్యా అని నీ వేద్యాన్ని దేవునికి అప్పగించు.
ఆయన పాదం మొరపెట్టగలిగి.
దుఃఖపడుతున్న నిన్ను క్షేమస్థితికి దేవుడు లేవనెత్తునుగాక.
ఆమేన్.
అయితే వేద్యమంతా ఎవరికి అప్పగించాలి?
యెహోవాకు
గ్రంథమైన బైబిల్లో రెండు చక్కటి సంఘటనలు మీతో జ్ఞాపకం చేస్తాను. హిజ్కియా రాజుగా ఉన్న దినాల్లో అషూరు రాజులు ఇజ్రాయెల్ యూదా దేశం మీదకి యుద్ధానికి వచ్చారు.
యుద్ధానికి వచ్చారు.
కొన్ని లక్షల మంది సైన్యంతో వచ్చారు.
అవును,
యూదా దేశం చుట్టూత ముట్టడి వేశారు.
ముట్టడి వేశారు.
ఉత్తరాన్ని పంపించారు బెదిరిస్తూ. హిజ్కియా ఏం చేశాడంటే ఆ ఉత్తరాన్ని తీసుకొని యెహోవా మందిరానికి వెళ్ళి ఆ ఉత్తరాన్ని తెరిచి దేవుని సన్నిధిలో పరిచి ఆయన సన్నిధిలో ప్రార్థన చేశాడు.
ఆ ఉత్తరం పరిచి ప్రార్థన
ఏమంటాడు యోబు భక్తుడు ఇక్కడ? అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించదును, నా వేద్యమును ఆయనకు అప్పగిస్తాను అని యోబు అన్నట్లుగా హిజ్కియా భక్తుడు అదే చేశాడు.
ఆశ్రయించి ఆయనకు అప్పగించారు.
దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. తిరిగి ఇంటికి వచ్చాడు, కడుపు నిండా భోజనం చేశాడు, కంటారా నిద్రపోయాడు.
నిద్రపోయాడు.
ఎందుకు నిద్రపోయాడు చెప్పండి?
ఆయన వేద్యం యెహోవాకు అప్పగించాడు.
తన వేద్యం ఎవరికి అప్పగించాడు? తన భారం ఎవరి మీద మోపాడు?
యెహోవా మీద మోపాడు.
తన గుండెల్లో ఉన్న దిగులు ఎవరి సన్నిధిలో దించాడు?
యెహోవా సన్నిధిలో యెహోవాకు అప్పగించాడు.
తన వేద్యాన్ని ఎవరికి అప్పగించాడు? అట్లా అప్పగించాడు, ప్రశాంతంగా పండుకున్నాడు. దైవజనమ, నిజంగా నువ్వు అప్పగిస్తే, ఒకవేళ నువ్వు అనొచ్చు, నేను కూడా దేవునికి అప్పగించానండి నా వేద్యం అని అనొచ్చు. నీ వేద్యాన్ని దేవునికి అప్పగిస్తే దేని గురించి నువ్వు టెన్షన్ పడకుండా నీ చింత యావత్తు దేవుని మీద వేసి నిశ్చింతగా నువ్వు బ్రతుకుతావు.
అవును, మోపడి. ఆమేన్.
విన్నారా ఈ మాట? నువ్వు దేవునికి అప్పగించావు అని అంటే, జాషువా అమ్మాయి పరిస్థితి ఏంటి, నా ఉద్యోగ పరిస్థితి ఏంటి, నా భార్య పరిస్థితి ఏంటి అని ఆలోచించి చించి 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 నీ ఆరోగ్యాన్ని చించుకో. నీ చింత అంతా ఎవరి మీద వేస్తావు?
యెహోవా మీద మోపు, హాయిగా
అప్పుడు నువ్వెట్లా ఉంటావు? హాయిగా కాదు, నిశ్చింతగా.
నిశ్చింతగా
చింత ఆయన మీద వేసావంటే నువ్వు నిశ్చింతగా బ్రతుకుతావు.
నుంచి.
ఆ రాత్రి హాయిగా నిద్రపోయాడు. తమ్ముడా చెల్లి, ఒక మాట అడుగుతాను, రాత్రిపూట ప్రశాంతంగా పండుకుంటున్నావా?
కొన్ని ఆలోచనలు నీ మనసును వేధిస్తా, రాత్రిపూట ఆ టెన్షన్స్తో నిద్రపట్టక మంచం మీద అటు ఇటు తిరుగుతున్నావా? వదిలేసాయి. నీ చింతంతా దేవునికి అప్పగించు. తన వేద్యాన్ని దేవునికి అప్పగించి పండుకున్నాడండి. వాక్యంలో విన్నాం కదా, పరిశోధింపజాలని మహాకార్యాలు, లెక్కలేనన్ని అద్భుతాలు జరిగిస్తాడు అని లేఖనాలు రాయబడింది కదా.
కార్యం జరిగింది. లేక అద్భుత కార్యం
నిజంగానే ఆ రాత్రి ఒక అద్భుతం దేవుడు జరిగించాడు. ఏంటో తెలుసా? దూసిన కత్తి చేతబూని యెహోవా దూత కథన రంగంలో కాలు పెట్టింది.
ఖచ్చితంగా నెల పెట్టి
హిజ్కియా పక్షాన దేవదూత యుద్ధం చేశాడు. ఒక్క రోజులో రాత్రికి రాత్రి 1,85,000 మంది శత్రువులను దూత హతమార్చేసేశాడు.
1,80,000 మందిని హతమార్చి. ఆమేన్.
ఒక అద్భుతం చెప్పమంటారా? నీ వేద్యం దేవునికి అప్పగిస్తే పరలోకం నీ కొరకు పనిచేస్తుంది, దేవదూతలు నీ కొరకు పనిచేస్తారు.
అప్పగిస్తే ఆమేన్. ఆమేన్.
Praise the Lord.
ఆమేన్.
పరలోకం నీ కొరకు పనిచేస్తుంది. దేవదూత యుద్ధ భూమిలోకి దిగొచ్చి ఒక్క రాత్రిలో 1,85,000 మందిని హతమార్చారు.
నీ పక్షం
దైవజనమ, నిన్ను ఆవరించిన సమస్యలు 1,85,000 అయి ఉండొచ్చు, 20 లక్షలు అయి ఉండొచ్చు, 20-30 సమస్యలు అయి ఉండొచ్చు. నీ వేద్యాన్ని దేవునికి అప్పగించు. ఈ రాత్రే నీ పట్ల దేవుడు ఒక అద్భుతం చేయునుగాక.
కార్యం జరిగిన. ఆమేన్.
ఈ రాత్రే దేవుడు ఒక ఆశ్చర్య కార్యం చేయునుగాక.
ఆమేన్.
నువ్వు రేపు తెల్లారి లేచేసరికల్లా నీ చెవులకు ఒక శుభవార్త వినేటట్లుగా నా దేవుడు భీకర కార్యం చేయునుగాక.
దేవుడు కార్యం. ఆమేన్.
ఈ వాక్యం వింటున్న దైవజనమ, పిల్లల వివాహం కొరకు ఎదురు చూస్తున్నారా? రేపు తెల్లారి లేచేసరికి ఒక శుభవార్త మీ చెవులకు దేవుడు వినిపింప చేయునుగాక.
తను విను. ఆమేన్.
చేస్తున్న చక్కని ఉద్యోగాన్ని పోగొట్టుకున్నావా? ఈ రాత్రి ప్రార్థన చేసి ప్రశాంతంగా పండుకో. నీ వేద్యాన్ని దేవునికి అప్పగించు. తెల్లారి లేచేసరికి నువ్వు ఉద్యోగం పొందుకున్నావన్న వార్త నా దేవుడు నీ చెవులకు వినిపించునుగాక.
నీకు శుభవార్త. ఆమేన్.
ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకొని వెళ్ళేవాడు, దుఃఖపడే వారిని క్షేమ స్థితికి తీసుకొని వెళ్ళేవాడు.
ఉన్నత స్థితికి సంతోషం. ఆమేన్.
సరే, హిజ్కియా గురించి మనం విన్నాం. హిజ్కియాతో పాటు మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. Praise the lord. యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన ఓ చక్కటి మాట పేతురు గారు చెప్తాడు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం.
ఆయన దూషింపబడి
ఆయన దూషింపబడి
బదులు దూషింపలేదు.
బదులు దూషించలేదు, శ్రమ పెట్టబడి బెదిరింపక
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
ఆమేన్. ఏం చేశాడట? న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
తను తాను అప్పగించుకొనెను.
విన్నారా? దూషింపబడి బదులు దూషించలేదు, శ్రమ పెట్టబడి బెదిరింపలేదు.
బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెడబడి బెదిరింపక న్యాయముగా
విన్నారా? ఆయన దూషించబడి, దైవజనమ, నీ ప్రభువును పోలి నిన్ను దూషించే వాళ్ళు కొంతమంది తయారవుతారు.
దూషించలేదు.
నీవు దూషించకపోయినా నీవు మౌనంగా ఉన్నా నీ సాత్వికాన్ని కొంతమంది చేతగాని తనంగా తీసుకొని నిన్ను దూషించే వాళ్ళు ఉంటారు. నీ మృదు స్వభావాన్ని చేతగాని తనంగా చూసి దూషించి నిన్ను భయపెట్టి బెదిరించే వాళ్ళు ఉంటారు. వాడు నోరు పారేసుకున్నాడని దైవజనమా నువ్వు నోరు పారేసుకోకు. వాడు దూషించాడని నువ్వు బదులు దూషించొద్దు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి యేసయ్య తన వేద్యాన్ని అప్పగించుకున్నట్లుగా నీ ప్రతి వేద్యాన్ని దేవునికి అప్పగించుకో.
తన్ను అప్పగించు.
ఈ దేవుడు ఎవరో తెలుసా? నీతి కలిగిన న్యాయాధిపతి.
న్యాయాధిపతి. ఆమేన్.
Praise the lord.
హల్లెలూయా.
నీతి కలిగిన న్యాయాధిపతి. యేసయ్యను వాళ్ళు సమాధి చేయాలని చెప్పి యేసయ్యను సమాధిలోకి తొక్కేశారు. కానీ ప్రభు ఏం చేశారు? సమాధిలో నుండి లేవనెత్తి అన్ని ఆకాశ మండలముల కంటే అన్ని ఆకాశ మండలముల కంటే మరి పైకి మహోన్నతుని కుడి పార్శ్వానికి పరలోక రాజ్యానికి తండ్రి అయిన దేవుడు యేసయ్యను హెచ్చించాడు.
ఉన్నతమైన ఉన్నతమైన ఆయన్ని హెచ్చించెను,
దైవజనమా, ఎవడు నిన్ను దూషించాడో, ఎవడు నిన్ను ఎగతాళి చేశాడో, ఎవడు నిన్ను నిందించాడో, ఎవడు నిన్ను తృణీకరించాడో వాడి కళ్ళ ఎదుటే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి దేవుడు నిన్ను లేవని.
తృణీకరించి దేవుని ఏడుపుగా
ఈరోజు విన్నారు కదా, దీనత్వం యొక్క విలువ తెలుసుకో. దీనుడు ఏం చేస్తాడు?
దేవుని ఆశ్రయిస్తాడు.
దేవుణ్ణే ఆశ్రయిస్తాడు. దీనుడు ఏం చేస్తాడు? తన వేద్యాన్ని దేవునికి అప్పగించుకుంటాడు.
దేవునికి అప్పగిస్తాడు.
ఆ దీనుడిగా బ్రతుకు ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి దేవుడు లేవనెత్తునుగాక.
ఉన్నత. ఆమేన్.
తమ్ముడా, ఏ విషయంలో కృంగిపోతున్నా ఓ దైవజనుడిగా నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నాను. ఈ దుఃఖం కొన్ని రోజులే, ఈ ఏడ్పు కొన్ని రోజులే, ఈ కన్నీళ్లు కొన్ని రోజులే, ఈ దుఃఖం కొన్ని రోజులే, ఈ ప్రసవేదన కొన్ని రోజులే.
అవునయ్యా. ఆమేన్.
ఎక్కడ కృంగిపోయావో కృంగిన చోటే ఉన్నత స్థలానికి నా దేవుడు ఈ 2024 సంవత్సరంలో నిశ్చయంగా నిన్ను లేవనెత్తునుగాక.
ఆమేన్.
ఆమేన్. మీ కొరకు ప్రార్థన చేస్తాను. మంచిది. ఈ వారంలో ఆయా స్థలాల్లో మీటింగ్స్ ఉన్నాయి. ఈరోజు అనగా సోమవారం 8వ తారీఖు జనవరి నెల సోమవారం రోజు విజయవాడ సిఎస్ఐ చర్చికి రాబోతున్నాను. 9వ తారీఖున ఒంగోలు రాబోతున్నాను. అలాగే 10, 11 తారీఖుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నేను రాబోతున్నాను. అలాగే 12వ తారీఖు రాత్రి, 13వ తారీఖు పగలు, ఎస్, అంతర్వేదిపాలెం ఐపీసీ హల్లెలూయా గ్రౌండ్స్లో దైవజనులు పరంజ్యోతి అయ్య గారి పరిచర్యలో దేవుని వాక్యం అందించడానికి రాబోతున్నాను. ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. మంచిది. ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి దేవుడు మిమ్మల్ని తోడుకుని వెళ్ళినట్లుగా. రైట్ అన్న లాజర్ అన్న మీ కొరకు ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా, కృపగలిగిన దేవా నీకు వందనాలు. అయా ఉదయకాల సమయం మందు మమ్మల్ని తట్టి లేపి అయా నీ వర్తమానములు మాకు వినిపించున్నటువంటి అయా దైవజనులు బట్టి నీకు స్తోత్రాలు.
Yes yes
అయా ఈ వర్తమానములు మా జీవితంలో పడిపోయిన గుడారములు కట్టుకునే కృప దయచేయండి.
amen
ఏ బిడ్డలు ఈ వాక్యం వినుచున్నారో ప్రభా, ఏ బిడ్డలు క్రమము తప్పకుండా నీ సన్నిధిలో బ్రతుకుచూ ఉన్నారో వారి కుటుంబాల్లో నుండి నూతనమైన మేలులు ఈ సంవత్సరం చూచుదురుగాక ప్రభా.
amen
దేవా, యాకోబు దేవుని మీద ఎవరైతే ఆనుకుంటారో వారు ధన్యులు అని చెప్పినటువంటి మాట ఈ యొక్క నూతన సంవత్సరములో మా ఇమ్మానుయేల్ మినిస్ట్రీ లైవ్ చూసే ప్రతి కుటుంబంలో నూతనమైన మేలులు పుట్టునుగాక ప్రభా.
amen amen
నీ నామమునకు మహిమకరముగా, అయా సేవకులకు నాయనా ఘనకరముగా నీ కార్యములు మా కుటుంబాల్లో జరిపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి.
yes amen.
ఆమేన్,
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. Thank you. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు.
అందరికీ వందనాలు.
కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. Thank you.
Amen, amen.